Welcome to our YouTube channel. రాత్రి సెకండ్ షో హరిహర వీరమల్లు చూశాను. నిన్నంతా కూడా సోషల్ మీడియాలో #బాయ్కాట్ హరిహరమల్లు అనే ట్రెండింగ్లో ఉంది. అదేవిధంగా సినిమా రిలీజ్ అయ్యాక మరి పవన్ కళ్యాణ్ గారికి వ్యతిరేకులు యూట్యూబ్ ఛానల్స్ కానివ్వండి, మెయిన్ ఛానల్స్ కానీ ఈ సినిమా అటర్ ఫ్లాప్ అయిందన్నారు. అందుకే ఇది రాత్రి చూశాను. ఇది నేను వ్యక్తిగతంగా మరి జనసేనకు కానీ పవన్ కళ్యాణ్ కానీ నాకు ఎలాంటి సంబంధం లేదు. నేను ఒక జనరల్గా ఉండే వ్యక్తిని. అయితే ఈ సినిమా మీద నా ఒపీనియన్ చెప్తున్నాను. అయితే మనం ఈ మొఘల్స్ గురించి మనం తెలుసుకునే ముందు దక్షిణ భారతదేశంలో ఇప్పుడు మనం ప్రజెంట్ ఆంధ్రప్రదేశ్లో విజయనగర సామ్రాజ్యంలో ఒకప్పుడు వజ్ర వైడూర్య కెంపులు మరి రాసులుగా పోసి శ్రీకృష్ణదేవరాయలు మొదలగు వారు కూడా ఈ పరిపాలన చేశారని మనం చిన్నప్పుడు చదువుకున్నాం. అయితే ప్రపంచంలో 7 వింతల్లో ఒకటైన తాజ్మహల్ గురించి మనందరికీ తెలుసు. తాజ్మహల్ని షాజహాన్ ముంతాజ్ మహల్ గుర్తింపుగా కట్టాడని కొంతమంది, ఇది సమాధి అని కొంతమంది, ఇట్లా రకరకాలుగా ప్రేమకు చిహ్నం అని కొంతమంది చెప్తుంటారు. ఎవరైతే షాజహాన్ ఉన్నారో ఆ మొఘల్ చక్రవర్తి కుమారుడే ఔరంగజేబ్. ఔరంగజేబు ఢిల్లీని కేంద్రంగా చేసుకొని దక్షిణ భారతదేశాన్ని పరిపాలిస్తున్న రోజులవి. మరి మన తెలుగువారిని, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో ఉన్న వనరుల్ని, వజ్ర వైడూర్యాలు మొదలగు వాటిని వాళ్ళు మరి తీసుకుని ఇక్కడ మన వాళ్ళతోనే వాటిని వెతికించి తీసుకొని ఢిల్లీకి తీసుకెళ్ళి వాళ్ళ పరం చేసుకుంటున్నారు. అలా జరుగుతున్న రోజుల్లో మొట్టమొదటిసారిగా హరిహర వీరమల్లు అనే వ్యక్తి మొఘల్ చక్రవర్తుల్ని ఎదిరించిన వ్యక్తిగా మరి చరిత్ర పుటల్లో ఉంది. ఇది చారిత్రక నేపథ్యం కాబట్టి మనం విడిగా సినిమాలతో ఇది పోల్చుకోలేము. హరిహర వీరమల్లుగా పవన్ కళ్యాణ్ గారు ఆ రోజు మన తెలుగువారికి జరుగుతున్న అన్యాయాలకు వ్యతిరేకంగా, మన సంపదను కొల్లగొట్టుకుపోతున్న మొఘల్ చక్రవర్తులకు వ్యతిరేకంగా, అదేవిధంగా మరి కోహినూర్ డైమండ్ను కూడా వాళ్ళు తీసుకెళ్లారు. వీటన్నిటినీ సేవ్ చేసే క్రమంలో జరిగేదే ఈ సినిమా. ముఖ్యంగా సనాతన ధర్మం, హిందూ ధర్మం, మరి వేదాలు, ఉపనిషత్తులు మొదలగునవి ఎవరైతే నమ్ముతారో వారికి ఈ సినిమా చాలా అద్భుతంగా ఉంటుంది. ఎవరైతే మరి హిందుత్వాన్ని అదేవిధంగా సనాతన ధర్మాన్ని వ్యతిరేకిస్తారో వాళ్ళే ఈ సినిమా అట్టర్ ఫ్లాప్ అయిందని చెప్పేవాళ్ళు అనమాట. ముఖ్యంగా ఫస్ట్ హాఫ్ అంతా బాగుంది అని విమర్శించే వాళ్ళు సైతం ఒప్పుకుంటున్నారు. సెకండ్ హాఫ్లోనే మరి అంతా డ్రమాటికల్గా ఉందని, విఎఫ్ఎక్స్ ఎఫెక్ట్స్ సరిగా లేవని విమర్శిస్తున్నారు. అదేవిధంగా పులిని తోడేళ్ళను సైతం ఈయన మరి వెనక్కి వెళ్ళేటట్టు చేశాడని పెద్ద విమర్శ అన్నమాట. ముఖ్యంగా ఇక్కడ నేను ఒక విషయం చెప్పదలుచుకున్నాను. అటవీ ప్రాంతాల్లో, పల్లె ప్రాంతాల్లో నివసించే ప్రతి ఒక్కళ్ళు కూడా తెలుసు, రాత్రి వేళల్లో కొన్ని క్రూర మృగాలు, పులులు, అదేవిధంగా మరి తోడేళ్ళు అనుకోండి, ఏనుగులు, సింహాలు, అనేక అనేక ఈ జంతువులు జనజీవనంలోకి వస్తాయి. ఎందుకంటే రాత్రి వేళ అవి నీళ్లు తాగటానికి అడవుల్లో ఎండాకాలం ఎండిపోయినప్పుడు మరి ఊళ్ళల్లోకి వస్తాయి. అలాంటప్పుడు గ్రామంలో ప్రజలందరూ కలిసి కాగడాలను వెలిగించి డప్పులను మోగిస్తూ సౌండ్లు చేస్తూ వాటిని పారద్రోలుతారు. ఇదంతా మరి అటవీ ప్రాంతం పల్లెటూరు వాళ్ళకి చాలా ఈజీగా తెలిసే విషయం అన్నమాట. ఇక్కడ పులి అనే సన్నివేశం ఎందుకు వచ్చిందంటే, మొఘల్ చక్రవర్తుల దగ్గర ఈ పెంపుడు పులులు అనేవి ఉండేవి. ఈ పులుల్ని వాళ్ళు మన సాధు జంతువులాగా, మన కుక్కల్ని పెంపుడు జంతువులా పెంచుకున్నట్టే పులిని కూడా పెంచుకుంటారు. కొన్ని సైగలతో వాటిని కంట్రోల్ చేస్తారు. ఆ విధంగా గమనించిన పవన్ కళ్యాణ్ ఈ సినిమాలో పులిని సైతం కంట్రోల్ చేస్తాడు. అది మనం సినిమా వరకే మనం ఆలోచించాలి, కానీ అది పులి పవన్ కళ్యాణ్ గారి మాటలు ఎందుకుందని మనం ఆలోచించదు. అదేవిధంగా తోడేళ్ళు మరి అడవిలో వీళ్ళు పడుకున్న రాత్రి సమయంలో అగ్రెసివ్గా వస్తాయి. అయితే కాగడా వెలిగించిన పవన్ కళ్యాణ్ గారు వాటి ముఖం మీద చూపించి వాటిని ఆగి మరి ఆయన ఆ జంతువులతోని మరి మమేకమైనట్టుగా చూపించి అవి మంచితనంతో వెనక్కి వెళ్ళిపోయాయని క్రిటిసైజ్ చేస్తున్నారు. మరి జంతువులకి జనరల్గా మంట అంటే భయం. ఎందుకంటే ఊళ్ళల్లోకి అప్పుడప్పుడు ఎలుగుబంట్లు కనుక వస్తుంటే మరి మంట పెట్టి వాటిని భయపెట్టించి అడవుల్లోకి పంపిస్తారు. ఇది మనం ఒక సినిమాగానే చూడాలి. ఎవరైతే మొఘల్ చక్రవర్తి ఉన్నారో మనల్ని, మన భారతీయుల్ని బానిసలుగా చేసుకొని మన సంపదని దోచుకుంటమే కాకుండా హిందూ ధర్మాన్ని, వేదాలని మరి వాళ్ళు ఫాలో కాకుండా ఇస్లాంని స్వీకరించాలని, లేని పక్షంలో జిజియా పన్ను కట్టాలని మరి హుకుం జారీ చేశారు. కాబట్టే మరి వీటన్నిటికీ వ్యతిరేకంగా ఈ హరిహర వీరమల్లు పవన్ కళ్యాణ్ గారి పాత్ర మరి మొట్టమొదటిసారిగా మొఘల్ని ఎదురించిందిగా మనం గుర్తించాలి. అంతేగాని ఈ సినిమాలో కామెడీ లేదు, విఎఫ్ఎక్స్ ఎఫెక్ట్స్ అంతగా లేవు, మరి పులిని సింపుల్గా వెనక్కి పంపించాడు, తొడెలను పంపించాడు, మరి పవన్ కళ్యాణ్ గారు ఒకసారి గడ్డంలో ఉన్నాడు, ఒకసారి యంగ్గా ఉన్నాడు. ఈ సినిమా దగ్గర దగ్గర 4 సంవత్సరాల పైన షూటింగ్ జరిగింది. కొన్ని అనివార్య కారణాల వల్ల, ముఖ్యంగా రాజకీయాల్లోకి వచ్చారు కాబట్టి ఆయన షెడ్యూల్స్ లేకపోవటం వల్ల ఒక్కో రోజు 2-3 గంటలతో కూడా మొదలేసి ఈ షూటింగ్ చేశారు. ఏదేమైనప్పటికీ కూడా ఇది జనాలు అనుకున్నంతగా ఇది ఫెయిల్యూర్ సినిమా కాదు. హిందుత్వాన్ని మరి సపోర్ట్ చేసే ప్రతి ఒక్కళ్ళు కూడా బ్రహ్మాండంగా చూడొచ్చు ఈ సినిమాని. ఇప్పటివరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట బొమ్మను యాక్టివేట్ చేసుకోండి, ఒక లైక్ మాత్రం కొట్టడం మర్చిపోకండి. ఇది 10 మందికి ఉపయోగపడిద్దంటే షేర్ చేయండి.